నమస్తే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. AP CM జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళితే అక్కడ, సభలు ఎక్కడ పెట్టినా సరే, ఆయన రోడ్డు మీద వెళుతూ ఉన్నా సరే రోడ్లపైన ఉన్న చెట్ల కొమ్మలను, చెట్లను నరికివేస్తూ ఉన్నారని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్ పర్యటనకు భద్రత విషయంలో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారని చెప్పి విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆయన నేడు గుంటూరు జిల్లా నల్లపాడుకు వస్తూ ఉండడంతో చెట్లను నరికివేశారు. హెలీప్యాడ్ సభ కోసం ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ, లయోలా కాలేజీ చెట్ల కొమ్మను తొలగించారు. గతంలో కూడా ఇలాంటివి జరిగాయని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో దృష్టి సారించాలని చెప్పి పలువురు AP CM YS Jaganmohan Reddy గారిని కోరుతూ ఉన్నారు. గతంలో కూడా సోషల్ మీడియాలో కూడా మనం చూసుకుంటే ఎక్కడైనా సరే AP CM గారు సభ పెడితే అక్కడ చెట్లను నరికివేసి కేవలం మొండి చెట్లను ఫోటోలు, వీడియోలు తీస్తూ సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. దీని వలన పర్యావరణం దెబ్బతింటూ ఉందని చెప్పి పలువురు విమర్శలు చేస్తూ ఉన్నారు. సీఎం గారు దీనిపైన దృష్టి పెట్టి ఇటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. మరి AP CM ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది.